రైట్, అందరికీ శుభోదయం. ముందుగా ADINARAYANA ACADEMY OFFICIAL YouTube ఛానల్లోని మిత్రులందరికీ నమస్కారం. మరి ఈరోజు ఈ చిన్న వీడియో రూపంలో మీ ముందుకు రావడానికి ప్రధాన కారణం, మనము ఈరోజే కాదు ప్రతిరోజు కూడా ఏదో ఒక చిన్న కాన్సెప్ట్ తోటే యూట్యూబ్లో వీడియో చేస్తూ వస్తున్నాం. ఒకరోజు మీకు ఎలా చదవాలి, తర్వాత ఏ BOOKS చదవాలి, ఇట్లా కూడా చెప్తూ వస్తున్నాం. సో దాంట్లో భాగంగా ఈరోజు మనం డిస్కస్ చేసే చిన్న వీడియో ఏంటంటే, యునెస్కో ఉంది. యునెస్కో, ఈ యునెస్కో అనే సంస్థ, యునెస్కో ప్రపంచంలో ఉండే మరి అంతరించి అంటే ఆ ప్రపంచంలో ఉండే కొన్ని ముఖ్యమైన ప్రదేశాలు, ఏవైతే ముఖ్యమైన ప్రదేశాలు ఉంటాయో ఆ ముఖ్యమైన ప్రదేశాలను కాపాడే ఉద్దేశంతో యునెస్కో వారసత్వ జాబితాలో చేరుతుంది. యునెస్కో వారసత్వ జాబితా. సో కాబట్టి ఈరోజు భారతదేశంలో యునెస్కో వారసత్వ జాబితాలో సుమారుగా 44 ప్రదేశాలు ఉన్నాయి. 44 ప్రదేశాలు. మరి ఇప్పుడు ఎందుకు దాని గురించి చెప్పుకోవాలి మనం అంటే, ఆ యునెస్కో వారసత్వ జాబితాలో చేర్చడానికి వెరీ రీసెంట్గా, తాత్కాలిక జాబితాలో చేర్చడానికి వెరీ రీసెంట్గా భారతదేశం నుంచి ఒక 7 ప్రదేశాలను ఎంచుకున్నారు. ఆ 7 ప్రదేశాలలో మన ఒక ప్రదేశమే మన తిరుపతిలో ఉన్న 7 కొండలు. సో తిరుపతిలో ఉండే ఈ 7 కొండల పేర్లేంటి, తిరుపతిలో ఉండే ఈ 7 కొండలని మొదటిసారిగా ప్రాచుర్యంలోకి తీసుకొచ్చిన వ్యక్తి ఎవరు, ఇది మన Hindu philosophy and temple system సిలబస్కు సంబంధించిన అంశం. కాబట్టి ఒక్కసారి దాన్ని మనం మననం చేసుకుందాం. మరి ఇక్కడ మనం యునెస్కో వారసత్వ తాత్కాలిక జాబితాలో స్థానం పొందిన పవిత్రమైన ప్రదేశము తిరుపతిలో ఉన్న కొండలు, తిరుమల కొండలు. ఆ తిరుమలలో లేక తిరుపతిలో ఉన్న ఈ 7 కొండలను మనం ఏమేం పేరుతో పిలుస్తాం? మనం మొత్తానికి ఒక కొండ పేరు మనకేంటి? శేషాద్రి కొండ, శేషాద్రి. ఇంకొక కొండ పేరు నీలాద్రి, శేషాద్రి, నీలాద్రి, గరుడాద్రి, గరుడాద్రి. ఇంకా అంజనాద్రి, అంజనాద్రి. ఇంకా వృషభాద్రి, వృషభాద్రి, వృషభాద్రి. ఇంకా నారాయణాద్రి, నారాయణాద్రి. ఇంకా వెంకటాద్రి, వెంకటాద్రి.
సో ఒకసారి మనం జాగ్రత్తగా గమనించామా? శేషాద్రి, నీలాద్రి, గరుడాద్రి, అదే మాదిరిగా ఇంకా మనకు అంజనాద్రి, వృషభాద్రి, నారాయణాద్రి, వెంకటాద్రి. ఇట్లా మనకు మొత్తము ఎన్ని కనిపిస్తాయి ఇక్కడ? 7 కొండలు. ఈ 7 కొండల గురించి మొట్టమొదటిసారిగా 1890వ సంవత్సరంలో ఏనుగుల వీరస్వామి గారు, ఈ ఏనుగుల వీరస్వామి గారు కాశీ యాత్ర చరిత్ర పేరుతోటి అనేక బుక్కులు రాశారు, ఫేమస్ BOOKS. ఆ ఏనుగుల వీరస్వామి గారు ఈ 7 కొండల యొక్క ప్రత్యేకత గురించి అప్పట్లోనే 1890లోనే పేర్కొంటూ వచ్చాడు. కాబట్టి మనకు యునెస్కో యొక్క తాత్కాలిక జాబితాలో స్థానం పొందిన 7 ప్రముఖ ప్రదేశాలలో మన ఆంధ్రప్రదేశ్ నుంచి మన పవిత్రమైన తిరుమల కొండలు స్థానం పొందడం మనం ఆనందించవలసిన విషయం. కాబట్టి ఆ తిరుమలలో ఉండే ఆ 7 కొండల పేర్లు మనకు ఒక చిన్నపాటి ఐడియా ఉంటే మన సిలబస్ కోణంలో మనకు ఉపయోగపడడానికి అవకాశం ఉంటుందని నా ఉద్దేశం. కాబట్టి ఈరోజు మనం డిస్కస్ చేసిన ఈ హిందూ ఫిలాసఫీ టెంపుల్ సిస్టానికి సంబంధించి ఈ 7 కొండలు కూడా మనకు మీకు తెలుసు, శేషాచలం అడవుల్లో ఉంటాయి. శేషాచలం అడవుల్లో ఉంటవి. ఈ శేషాచల అడవుల్లో సుమారుగా మరి ప్రపంచంలో ఎక్కడా లభించని ఒక ఎర్రచందనం లాంటి ఒక అరుదైన మొక్క లభించడము మీకు తెలిసిందే ఇదంతా కూడా. సో శేషాచలం అడవులు, ఆ శేషాచలం అడవులలో మరి ప్రసిద్ధమైన తిరుమల తిరుపతి దేవస్థానం ఉండడం, తిరుమల తిరుపతి దేవస్థానం మన తిరుమలకు వెళ్ళేటప్పుడు సుమారుగా 7 కొండలను దాటుకొని మనం పైకి వెళ్ళిపోతాం. ఆ 7 కొండలలో శేషాద్రి, నీలాద్రి, గరుడాద్రి, అంజనాద్రి, వృషభాద్రి, నారాయణాద్రి, వెంకటాద్రి, 7 కొండల గురించి మొట్టమొదటిసారిగా వాటిని ప్రాచుర్యంలోకి తీసుకొచ్చిన వ్యక్తి మనకు 1890లో మరి ఏనుగుల వీరస్వామి గారు. ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. ఇవి ఎందుకు వార్తల్లో ఉన్నాయంటే యునెస్కో వారసత్వ తాత్కాలిక జాబితాలో భారతదేశం నుంచి 7 ప్రదేశాలు స్థానం పొందితే మనది కూడా ఈ 7 కొండలు కూడా ఒక ప్రదేశంగా మనం ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. సో టోటల్ గా ఇది కంటెంట్. ఇక నెక్స్ట్ మనకు మన ఎగ్జామినేషన్ విషయానికి వచ్చేస్తే ఈ రోజు వరకు కూడా ఎగ్జామ్ కు సంబంధించిన అప్లికేషన్ల సంఖ్య పైన కానీ ఎగ్జామ్ యొక్క డేట్ పైన కానీ ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు, ఎటువంటి సమాచారం లేదు. ఎగ్జామ్కు ఎన్ని అప్లికేషన్లు వచ్చాయి, అదే మాదిరిగా ఎగ్జామ్ డేటు ఎప్పుడు జరుగుతుంది అనే దాని మీద ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. ఒకవేళ ఏదైనా మన వాళ్ళు సామాజిక మాధ్యమాలు డిస్కస్ చేస్తూ ఉంటే అది వారి యొక్క వ్యక్తిగత అభిప్రాయంగా మాత్రం భావించాలి. కాబట్టి మనకు మన లక్ష్యం మాత్రమే కనపడాలి, అంతేగాని ఇక అప్లికేషన్ పెట్టేశాము, మేము వెంటనే అప్లై చేసినాము, మేము అప్లై చేసిన వెంటనే ఎగ్జామ్ డేట్ ఇచ్చేసేయాలి, మేము ఎగ్జామ్ డేట్ ఇచ్చేసిన వెంటనే మళ్ళీ మాకు ఎగ్జామ్ రాయాలి, రాసిన వెంటనే రిజల్ట్ రావాలంటే అవదు. కాబట్టి ఇక్కడ మనం ఓపికతో ఉండాలి, పేషెన్స్తో ఉండాలి. మనకు వచ్చిన సమయాన్ని మనం సద్వినియోగపరచుకోవాలి. ఎగ్జామ్ డేట్ ఇవ్వలేదు, ఎగ్జామ్ డేట్ ఇవ్వకపోతే ఇంకా సమయం కలిసి వస్తుంది. మనకు కలిసి వచ్చే సమయాన్ని ఉపయోగించుకోవాలి కానీ అనవసరంగా వృధా చేయకూడదు. కాబట్టి సమయాన్ని మనం వృధా చేయకుండా ఉపయోగించుకుంటూ ఇంకా కొంచెం ఇంకా మనకు ఈ వచ్చిన సమయంలో ఆ కంటెంట్ మొత్తాన్ని ఇంకొకసారి రివిజన్ చేసుకోవడం, ఇంకొకసారి చదవడము, ఇంకొకసారి వినడము, ఇంకొకసారి ప్రాక్టీస్ చేసుకోవడం, ఇట్లా చేస్తే మనం విజయం సాధించడానికి అవకాశం ఉంటుంది. సో కాబట్టి అందరూ కూడా మీకు అంది వచ్చిన ఈ సమయాన్ని వినియోగించుకోండి, సద్వినియోగపరచుకోండి, సద్వినియోగపరచుకోండి తప్ప వృధా మాత్రం చేసుకోకండి. వృధా చేసుకుంటే సమయం వృధా అయిపోతే మాత్రం మనం ఇక మన ప్రయత్నం కూడా బూడిదలో పోసిన పన్నీర్ మాదిరిగా తయారైపోతుంది. కాబట్టి ఇక్కడ ఎవరైతే నేను ప్రతిరోజు చెప్తూనే ఉన్నా, సీనియర్స్, ఫ్రెషర్స్, రాబోయే నోటిఫికేషన్ దృష్టిలో పెట్టుకొని చదివేవాళ్ళు, ఈ మూడు రకాల వ్యక్తులు ఎగ్జామ్ రాస్తారు. మూడు రకాల వ్యక్తుల్లో మరి ఒక్కొక్కరికి ఒక్కో టాలెంట్. ఫ్రెషర్స్ మనం తక్కువ అంచనా వేయకూడదు. వాళ్ళు ఫస్ట్ టైం అయినా కానీ కాన్సన్ట్రేషన్ పెట్టి లేకపోతే ఒక లక్ష్యంతో చదవడానికి అవకాశం ఉంటుంది. ఇక సీనియర్స్ మాకు వచ్చన్న ఉద్దేశం చాలా మంది నేను గమనించాను. ముందు మనం విజయం సాధించాలంటే ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటంటే, మన దగ్గర ఉండాల్సిన లక్ష్యం ఏంటంటే ఎదుటి వాళ్ళు చెప్పే మాటలు వినడం నేర్చుకోవాలి ఫస్ట్. ఎవరైనా కానీ, ఎంత పెద్దటి వాళ్ళైనా కానీ, ఎంత టాలెంటెడ్ పర్సన్ అయినా కానీ, ఫస్ట్ ఎదుటి వాళ్ళు ఎవరైనా చెప్పేవాళ్ళు, నీకన్నా పెద్దవాళ్ళు కావచ్చు, నీకన్నా చిన్నవాళ్ళు కావచ్చు, ఎదుటి వాళ్ళు చెప్పే మాటలను వినడం నేర్చుకోవడం అది ఉత్తమ కాంపిటేటర్ యొక్క లక్షణం. అలా వినకుండా నాకు తెలిసిందే లోకము, నాకు తెలిసిందే సబ్జెక్టు, మరి నేను నేర్చుకుందే సబ్జెక్టు అనుకునే వాళ్ళు చాలా మందిని గమనించాను ఈ మధ్యకాలంలో. అలా అనుకునే వాళ్ళు ఎప్పుడు కూడా ముందుకు వెళ్ళలేరు. కాబట్టి ఫస్ట్ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే, మీరైనా ఎవరైనా కానీ ఎవరైనా చెప్పేవారు, మీకు గైడ్ చేసే వ్యక్తి కానీ సరైన వ్యక్తి లేకపోతే మీరు మీ దగ్గర ఎంత టాలెంట్ ఉన్నా కానీ ఉపయోగం ఉండదు. కాబట్టి మరొకసారి మనం ఏంటంటే, సీరియస్గా చదివే వారి మిత్రులు, మీరు ఎగ్జామ్ డేట్ గురించి మాత్రం దయచేసి ఎవరు డిస్కస్ చేసుకోబాకండి. ఎక్కడ కూడా ఎన్ని అప్లికేషన్ వచ్చాయో డిస్కస్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మీ దృష్టి మొత్తం కూడా ఎగ్జామ్ ఆల్రెడీ నోటిఫికేషన్ ఇచ్చారు, అప్లికేషన్ పెట్టాము, ఇక ఎగ్జామ్ డేట్ ఇవ్వడం తర్వాత ఇస్తారు కదా, ఏదో రోజు సమయం ఇస్తారు కంపల్సరీగా. ఆ సమయం కోసం మనం ఎదురు చూడాలి తప్ప దాన్ని మనన చేసుకుంటూ మన విలువైన సమయాన్ని వేస్ట్ చేసుకోకూడదు. కాబట్టి మీకు వచ్చిన అవకాశం, మీకు వచ్చిన ఈ యొక్క సువర్ణ అవకాశం ఏదైతే ఉందో, ఇది ఒక ప్రాక్టీస్ మాదిరిగా, నేను ప్రాక్టీస్ అంటాను, మీకున్న ఒక పోస్ట్ మీదే అనుకుని ప్రయత్నం చేయండి. ప్రయత్నం చేస్తే సక్సెస్ అయితే ఓకే, సక్సెస్ కాకపోతే ఒక ప్రాక్టీస్ రాబోయే నోటిఫికేషన్కి. కాబట్టి మీరు అందరూ కూడా సిన్సియర్గా ప్రిపేర్ కాండి. మీ ప్రిపరేషన్లో నేను ప్రతిరోజు చెప్తున్న అంశమే, మీ ప్రిపరేషన్లో ADINARAYANA ACADEMY మీకు సపోర్టుగా ఉంటుంది అనుకుంటే మీకు ఆన్లైన్లో క్లాసెస్ విషయంలో కావచ్చు, ఆన్లైన్లో టెస్టుల విషయంలో కావచ్చు, లేక ఆఫ్లైన్లో మీకు హిందూ ఫిలాసఫీ టెంపుల్ సిస్టానికి సంబంధించిన బుక్ విషయంలో కావచ్చు, ADINARAYANA ACADEMYకి ఎప్పుడు సపోర్టివ్గా ఉంటుంది. మీకు ఆన్లైన్లో క్లాసులు, ఆన్లైన్లో టెస్టులు కావాలి అనుకుంటే ఒకసారి మన యాప్ ప్లే స్టోర్లో ఉంటుంది, ఇన్స్టాల్ చేయండి. ఆఫ్లైన్లో మీకు బుక్ కావాలనుకుంటే ఒకసారి మన వాట్సాప్ నెంబర్ ఉంటుంది, వాట్సాప్ నెంబర్కి మీరు మీ అడ్రస్, దానికి సంబంధించిన కాస్ట్ అంతా కూడా ఒకసారి సెండ్ చేస్తే వితిన్ 2 డేస్లో మీకు బుక్ అంతా కూడా డిస్పాచ్ చేయడం జరుగుతుంది. ఓకేనా? సో కాబట్టి హిందూ ఫిలాసఫీ టెంపుల్ సిస్టమ్కి సంబంధించిన కంటెంట్ని ప్రతిరోజు ఏదో ఒక రూపంలో మీకు అందిస్తుంది ADINARAYANA ACADEMY. నేను చెప్పే ప్రతి అంశం, ఇప్పుడు మనం ఒక 10 నిమిషాలు 15 నిమిషాల వీడియోలో మన హిందూ ఫిలాసఫీ సిలబస్కు సంబంధించిన అంశాలన్నింటినీ కూడా ఒక నోట్బుక్ పెట్టుకొని రాసుకోండి, చక్కగా ఉపయోగపడడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా? Thank you.